హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి చట్నీ చేస్తున్నాను. మొన్న ఏదో వీడియోలో చూశానండి, అంటే కొంచెం ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర అవి ఫ్రై చేసేసి ఇలా చట్నీ చేస్తే బాగుంటుంది అనేసి చూశాను. అందుకే కొంచెం ఆయిల్ వేసేసి అందులో పచ్చిమిర్చి, పల్లీలు అవన్నీ ఫ్రై చేసేసి చట్నీకి అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఇదైతే మిల్లెట్స్కి దోశ బ్యాటర్ నానబెట్టానండి. నేను ఇది క్లియర్గా షార్ట్ వీడియో పెడతాను, అంటే బ్యాటర్ ఎలా చేసుకోవాలనేది. సో నైటే మిక్సీ పట్టేసి పెట్టేశాను, చాలా బాగా పొంగాయండి. అండ్ ఇలా మిల్లెట్స్తోని ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంది దోశ కూడా. అండ్ చాలామంది నన్ను వెయిట్ లాస్ అవి అడుగుతున్నారు కదా, నేనైతే మ్యాక్సిమం అంటే ఈ మధ్య కొంచెం పని ఎక్కువ అయ్యింది. అండ్ బ్రేక్ఫాస్ట్ మీరు చూసారా, అబ్జర్వ్ చేసారా, నేను మ్యాక్సిమం అంటే రైస్ క్వాంటిటీ అలా తక్కువగా తీసుకుంటున్నాను. ఇలా ఏదో ఒకటి అంటే మిల్లెట్స్తోని లేదంటే ఉప్మా రవ్వ, ఓట్స్, ఇలా ఏదో ఒకటి దోశలు అలా చేసుకొని తింటున్నానండి. సో అంటే ఫుడ్ కూడా ఎక్కువగానే తీసుకుంటున్నాను, అంటే ఇంట్లో పిల్లలతో పని ఎక్కువగా ఉంటుంది కదా, సో వెయిట్ కూడా తగ్గిపోతున్నాను. మీలో ఎవరైనా వెయిట్ లాస్కి ట్రై చేస్తే మాత్రం ఇలా చేయండి. ఫస్ట్ అయితే మా రుషిబాబుకి దోశలు వేస్తున్నానండి. ఇక్కడ ఇంకా నెయ్యి వేస్తున్నాను కొంచెము, అంటే బాబుకి మంచిది కదా అనేసి. అయితే చూస్తారు కదా, మంచి బ్రౌన్ కలర్లో వచ్చాయండి దోశలు అయితే. అంటే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అంటే మనం నార్మల్గా మిల్లెట్స్ వేసాము అలా ఏమీ తెలియట్లేదు, రెగ్యులర్ దోశలు ఉంటాయి కదా అలానే ఉన్నాయి. సో ఫస్ట్ అయితే లేవగానే మా ఋషిబాబుకి అయితే ఇంకా వాళ్ళ డాడీ స్నానం చేపించేశారు. నేనైతే ఇంక ఇక్కడ దోశలు వేసేసి ఇస్తున్నాను. అంటే ఈ దోశల పని పెట్టుకున్నాం అనుకోండి, నేను ఒక నాలుగైదు సార్లు స్టవ్ ఆఫ్ చేయాల్సి వస్తుంది. అందుకేనేమో అండి మాకు ఒక వన్ మంతే వస్తుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఋషిబాబుకి వేస్తాను, మళ్ళీ ఆఫ్ చేసేసి మళ్ళీ మా హస్బెండ్కి వేస్తాను, మళ్ళీ నాకేసుకుంటాను, అలా మూడు నాలుగు సార్లు. ఇంకా అది నేను క్యాస్ట్ ఐరన్ యూస్ చేస్తున్నాను కదా, సో అంటే దాన్ని మళ్ళీ వేడి చేయాలి, సో దానివల్లే ఎక్కువ అయిపోతుందేమో అనిపించింది. కానీ మళ్ళీ అంటే అందరికీ వేసి పెడదామంటే అవేమో చల్లగా అయిపోతాయి కదా, హాట్ బాక్స్లో పెట్టుకోవచ్చు. బట్ నేనున్న హడావిడికి ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టనండి. అంటే మళ్ళీ ఇప్పుడు ఋషికి వేసేసి మళ్ళీ చిన్న బాబు కూడా ఫుడ్ తినిపించాలి కదా. ఎంత అంటే ఆర్గనైజింగ్గా చేద్దాం అనుకున్నా అదైతే అవ్వదండి. అంటే పిల్లలు ఒకేసారి లేస్తారు, పిల్లలిద్దరికి ఒకేసారి ఆకలేస్తుంది. ఇంకా మా హస్బెండ్కి కూడా అదే టైంకి పెట్టాలి. ఇలా అంటే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజింగ్గా ఒక్కొక్కరికి ఒక్కో రెసిపీ అయిపోయేసరికి ఇంట్లో అలా అయిపోతుంది. ఇక్కడ ఈ చట్నీ చేసేసి అందులో అయితే ఋషికి అయితే డ్రై ఫ్రూట్ పౌడర్ వేస్తున్నానండి.
అండ్ ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. మా హస్బెండ్ అయితే నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు నైట్. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అంటే ఈ మధ్య పిల్లలతోని కొంచెం కష్టపడుతున్నాను కదా, దానికోసం అయితే గిఫ్ట్ ఇచ్చారు. అండ్ ఇక్కడైతే dry fruit powder and walnut powder కూడా మిక్స్ చేస్తున్నాను. చిన్న బాబుకి చేశానండి, మా వాడేమో తినట్లేదు, ఇంకా పెద్ద బాబు తింటాడు కదా అనేసి అయితే ఇంకా ఆ చట్నీలో వేసేసి పెట్టేశాను. అంటే నార్మల్గా కొంచెం మిర్చి వేసాను కదండి, తినడు కారం ఉంటే. అందుకే ఇలా మార్నింగ్లోనే బ్రేక్ఫాస్ట్లో ఇలాగ డ్రై ఫ్రూట్స్ ఇచ్చేయండి, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇక్కడ తినమంటే గంట సేపు తింటాడండి, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనేసి నేను కూర్చొని తినిపిస్తున్నాను. అదే అంటే మా హస్బెండ్కి అనుకోండి అటు ఇటు పరుగులు ఎత్తేసి పాపం అండి, అంటే తిప్పుతూ ఉంటాడు. ఇంకా నేనైతే కొంచెం భయపెట్టేసి అలా తినిపించేస్తాను. ఫ్రైడే కదా, నార్మల్గా అయితే సివిల్ డ్రెస్ అండి, బట్ చెప్తున్నా వినలేదు, అదే స్కూల్ డ్రెస్ వేసేసుకున్నాడు. ఇంకా బాక్స్లో కూడా చిన్న చిన్న దోశలు వేసేసాను. సో ఈ చిట్టి దోశలు వేసేసి అందులో చూసారు కదా రకరకాల డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టేస్తానండి. ఇంక ఇష్టంగా తింటాడు ఇవైతే అనేసి పెట్టేశాను. సో నార్మల్గా వాళ్ళ ఫ్రెండ్స్ అంట దోశలు ఇడ్లీలు తెచ్చుకుంటున్నారంట. ఇంకా ఫ్రూట్స్ పెడతా అన్నా వద్దంటాడండి. ఎవరు ఏం తెచ్చుకుంటున్నారు ఇవే అబ్జర్వ్ చేస్తాడు మా వాడైతే, ఇంకా అవే కావాలని అడుగుతాడు. సో ఇక్కడ స్కూల్ డ్రెస్ వేసుకొనేసి అయితే రెడీ అయిపోయాడు. ఇలా డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయాడండి. మళ్ళీ స్కూల్కి వెళ్ళాక టీచర్ అంట, అంటే ఇవాళ స్కూల్ డ్రెస్ కాదని చెప్పిందంట. బ్యాగ్లో నేను ఎక్స్ట్రా పేర్ డ్రెస్ కూడా పెట్టేస్తాను. సో ఆ డ్రెస్ ఇంకా చేంజ్ చేసేసారంట. అదే నార్మల్గా మనం చెప్తే వినరండి ఆ పిల్లలు, అంటే స్కూల్లో టీచర్లు చెప్తే బాగా వింటారు కదా. ఇంకా మా చిన్నోడికి కూడా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే తినిపించేశాను, ఓట్స్ పౌడరు. సరే చూసారు కదా, ఇంకా వాళ్ళన్నీ వెళ్ళేటప్పుడైనా స్కూల్కి ఎగ్జైట్ అవుతూ ఉంటాడండి. అక్కడ చూడండి ఎలా చూస్తూ ఉన్నాడో. ఇంకా కొంచెం తగ్గిందండి జలుబు అయితే ఇప్పుడు, ఇప్పుడు పర్లేదు, కానీ ఇంకా ఫుల్గా తగ్గట్లేదు, ఇంకా ముక్కు కారుతూనే ఉంటుంది. నేను వెళ్ళిపోయాడు అనుకున్నానండి, చూసేసరికి ఇంకా షూస్తోని ఇద్దరు కుస్తీలు పడుతూ ఉన్నారు. మా వాడు వాళ్ళ చెప్పాను కదా, వాళ్ళ డాడీని చూస్తే చాలండి బాగా సతాయించేస్తాడు. అంటే అస్సలు ఇంకా గారమండి, భయపడ్డు. ఇంకా చూసారు కదా ఇవన్నీ తెచ్చేసి ఇంట్లో పెట్టేసుకుంటాడు మొత్తం. అంటే అవన్నీ వాడి వాహనాలంట. ఇంకా అసలు దాన్ని ఏమంటారు, అల్లరి అల్లరి చేస్తూ ఉంటాడండి స్కూల్కి వెళ్ళేదాకా. ఇంకా అంతే. ఇంకా స్కూల్కి వెళ్ళగానే నేనైతే ఇక్కడ ఫాస్ట్గా దోశలు వేస్తున్నాను. మా హస్బెండ్కి ఇచ్చేసాను బాబునైతే. పాపం అండి మా హస్బెండ్ మార్నింగ్ నా అంటే నేను లేచేదానికంటే ముందే లేచేస్తారు. పిల్లల్ని హ్యాండిల్ చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలకి మసాజ్ చేయడము, స్నానం చేయించడము, అలా ఏదో ఒక పని హెల్ప్ చేస్తూనే ఉంటారండి. నిజంగా నేను లక్కీ అనే అనుకోవాలి. అసలు నేను ఒకవేళ నాకు కొంచెం నీరసంగా ఉంది, లేట్గా లేచినా కూడా అసలు ఏమీ అనరు.
సో పాపం పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళకి అంటే ఇంకా స్నానాలు చేపించడము అలా చేపిస్తూ ఉంటారు. అందుకే ఇంక ఇక్కడ ఆయనకు కూడా మంచిగా దోశలు వేశాను. హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంటే మా హస్బెండ్కి ఏంటంటే ఫుల్గా తినాలి అండ్ అదొక సాటిస్ఫాక్షన్ అన్నట్టు. అంటే నార్మల్గా మనం కార్బోహైడ్రేట్స్ తినట్లేదు, ఇవి హెల్దీ హెల్దీ అనేసి ఒక నాలుగైదు దోశలు ఎక్కువగానే తింటారు. అంటే ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ కొంచెం తక్కువ చేస్తారండి. ఇక్కడ నేను కూడా వేసుకొని తింటున్నాను. దోశలు మాత్రం నిజంగా అండి చాలా బాగున్నాయి. సో తప్పకుండా ట్రై చేయండి. నేను ఆఫ్టర్నూన్ టైంలో షార్ట్ పెడతాను మీకు. ఇంకా నేను అక్కడ ఫ్రెష్ అప్ అవుతున్నానా అంటే ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడే ఫ్రెష్ అప్ అవ్వడం అదంతా చేస్తే బెటర్ కదండి. లేదంటే నేను డేలో ఫ్రెష్ అప్ అవ్వడానికి అసలు టైం ఉండట్లేదు. మా లడ్డు బాబు ఏమో ఒక పది నిమిషాలు కూడా పడుకోడు కదా. ఇంకా అందుకే ఇక్కడ స్నానం చేసేసి జడ కూడా వేసేసుకుంటున్నాను. ఆ చీరలో కూర్చోబెట్టామండి. ఇప్పుడైతే బాగా కూర్చుంటున్నాడులేండి, అంటే కూర్చోవడం వచ్చేసింది కదా. సో ఆ చైర్లో కూర్చుంటున్నాడు. అదైతే మేము ఋషికి తీసుకున్నామండి. అంటే బేబీ హగ్లో ఫస్ట్ క్రైలో తీసుకున్నాను అప్పుడు ఋషికి. ఋషి కూడా పెద్దగా వాడలేదు. సో ఇంక ఇప్పుడైతే లడ్డు బాబుకి అప్పుడప్పుడు ఒక ఐదు నిమిషాలు కూర్చోబెడుతున్నాము. అక్కడ చూడండి ఎంత అరుపులో కూర్చున్నంతసేపు. ఇంకా అసలు మనం గట్టిగా ఏమైనా అన్నామంటే అదిగో చూసారు కదా. సో నవ్వేస్తాడండి మ్యాక్సిమము. ఏంటంటే మనం గట్టిగా బెదిరించిన అట్లా చేసేసరికి మనల్ని కూల్ చేయడానికైతే నవ్వుతూ ఉంటాడు. ఎన్ని వేషాలు ఉంటాయో మా వాడి దగ్గర అయితే. అందరినీ పలకరిస్తాడండి, కానీ ఎవ్వరి దగ్గరికి వెళ్ళడు. అంటే నార్మల్గా కొత్త వాళ్ళు వచ్చి ఎత్తుకుంటామని అనుకున్నారనుకోండి అస్సలు వెళ్ళడు. అమ్మే కావాలి. అక్కడ నేనేదో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంకా నన్నే అమ్మి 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 అనేసి నన్నే చూస్తూ ఉంటాడండి. ఇంకా ఇదైతే మా హస్బెండ్ నైట్ ఇచ్చిన గిఫ్ట్ అండి. నేను మీకు చూపిస్తాను అదేంటి అనేది. ఇంక ఈయనైతే ఇవాళ కొంచెం లేట్గానే ఆఫీస్కి వెళ్ళారు. అంటే నేను నార్మల్గా పొటాటో వండుదామనేసి కుక్కర్ పెట్టమని చెప్పానండి. నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి మా హస్బెండ్ బంగాళదుంప బాగా ఉడికిపోద్దనేసి టెన్ విజిల్స్ వేయించారంట. అసలు నేను అంటే రెడీ అయ్యేంతసేపు ఆయనకు విజిల్సే వేయించారంట. అదేమో మొత్తం స్మాష్ అయిపోయిందండి పొటాటో అయితే. అంటే ఎలా అంటే ఇట్లా జ్యూసీ జ్యూసీలాగా అయిపోయింది. ఇంకా నేను ఏం చేస్తాను, ఇంకా అంతే నార్మల్గా ఆయిల్ వేసేసి ఇంకా కొంచెం ఫ్రై లాగా చేశాను. అంత ఫ్రై చేసేసినా అదిగో చూసారు కదా అలా అయిపోయింది. నేను అడిగాను అసలు ఎవరైనా బంగాళదుంప ఇలా ఉడికిస్తారంటే నువ్వు చెప్పాలి కదా అంటున్నారు. ఇంకా అంతేలేండి, పాపం వాళ్ళకి తెలియదు కదా. ఇంక ఇక్కడ రైస్ పెట్టేశాను, బంగాళదుంప కర్రీ కూడా చేసేసాను. అండ్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటి అంటే నార్మల్గా ఇప్పుడు అంటే పిల్లల్ని ఎత్తుకోవడానికి ఇలా ముందుకు వస్తున్నాయి కదండి, అవైతే బ్యాక్ పెయిన్ ఎక్కువగా వచ్చేస్తుందంట. సో దాని బదులు ఇలా సైడ్కి ఇలాంటివి వస్తున్నాయండి. సో ఇదైతే బ్లడ్ బేబీ అనేసి దానిలో తీసుకున్నారంట. ఆ బ్రాండ్ వాళ్ళతో మాట్లాడి అవన్నీ చేశారంట. నాకు అసలు అంటే నాకు నాకేం చెప్పలేదు మా ఆయన. సో వాళ్ళతో మాట్లాడి ఇదైతే తెప్పించారండి. నేను ఫుల్ డీటెయిల్స్ అంటే ఇది ఎలా ఉంటుంది అనేది నేను మీకైతే అంటే ఒక టెన్ డేస్ వాడాకైతే రివ్యూ చెప్తానండి. అంటే ఫస్టే చెప్పడం కరెక్ట్ కాదు కదా. సో ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే ఇప్పుడైతే యూస్ చేస్తున్నాను. సో బాగుంది. ఇప్పుడు నేను బాబుని ఎత్తుకున్నాను కదండి, నా షోల్డర్ మీద పెయిన్ పడట్లేదు. సో అందులో కూర్చోబెట్టేసుకుంటానా, బాగుంది ఇదైతే. అందుకే ఒక టెన్ డేస్ యూస్ చేశాక చెప్దాము, అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అనేసి అయితే అనుకుంటున్నానండి. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఏది అంటే మనల్ని చూసి ఒకరు కొనుక్కుంటారు కదండి. సో మనం ఇలాంటివి అయితే జెన్యున్ రివ్యూస్ ఇవ్వడం బెటర్ కదా అనేసి అయితే ఇంకా నేనైతే ఇప్పుడైతే దీని గురించి ఏం డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు. సో ఒక టెన్ డేస్ అలా యూస్ చేశాక మాత్రం తప్పకుండా మీకు మంచి అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చెప్తాను. ఇంక ఇక్కడైతే ఋషిని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తున్నానండి. ఇలా బయటికి ఎక్కువ దూరం నడవాలి అనుకుంటే ఇది బాగా యూజ్ అవుతుందండి. అంటే మేము ఎక్కువగా మాల్స్కి అలా వెళ్తాం కదా, అలా ముందుకేసుకునేది అయితే కొంచెం పాప పెద్దోడైపోయాడు కదండి, అలా ఉండడు. అండ్ స్ట్రాలర్ కూడా ఇంకా పెద్దగా అందులో కూర్చునే టైప్ కాదు మా వాడు. దానికి బదులు సైకిల్ తీసేసుకుంటాము. అంటే చిన్న సైకిల్స్ ఉంటాయి కదా, ఆల్రెడీ ఋషికి ఉంది, బట్ ఇంకొక చిన్నది తీసుకుందాము అనుకున్నాను. అందుకే మా హస్బెండ్ అయితే ఇది తీసుకున్నారంట. ఇంక ఇప్పుడైతే కొంచెం అంటే ఎక్కువ దూరం నడిచినా పెద్ద స్ట్రెస్ అనిపించట్లేదండి. దానిలో కూర్చుంటున్నాడు కదా, జస్ట్ ఇలా పట్టుకుంటే సరిపోతుంది. సో మన పిల్లలు ఎక్కువగా ఎత్తుకొని తినిపించడము అలానే ఉంటుంది కదా, సో దా ఇంకా ఇది బెటర్ అనేసి ఇదైతే తీసుకున్నారంట. భలే హ్యాపీగా అనిపించిందండి. అండ్ మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు దొరకడం నిజంగా అదృష్టం అండి. ఇక్కడ రాగానే మా వాడు చూసారు కదా, చెప్పులు అలా ఆర్గనైజింగ్గా పెడుతున్నాడు. మేము నేర్పించామండి, ఇలా పెట్టుకోవాలి అనేసి చెప్పాము. పిల్లలకి మనం నేర్పిస్తేనే నేర్చుకుంటారు. సో వాడైతే ఇంకా ఇలా మంచిగా నీట్గా పెట్టేసుకుంటున్నాడు. మీరు కూడా పిల్లలకి చిన్న చిన్నవి నేర్పిస్తూ ఉండండి ఇప్పటి నుండే, అంటే ఈ ఏజ్ నుంచే బాగా నేర్చుకుంటారు. సో రాగానే ఇంకా మా వాడు చూసేసారా, ఇంకా నేను వదిలేసాను అనుకోండి, అంటే డోర్ తీసేసి ఉంటే బయటికి వెళ్ళిపోతున్నాడండి. అమ్మ బాబోయ్, మా చిన్నోడితోని భలే కష్టమైపోయింది నాకైతే. అంటే పెద్ద బాబుకు ఫుడ్ తినిపిద్దాము అనే గ్యాప్లో ఫుడ్ కిచెన్లోకి వెళ్ళానండి. ఇంకా నన్ను వెతుక్కుంటూ అమ్మ అమ్మ అనుకుంటూ వచ్చేస్తూ ఉన్నాడు. ఇంక ఇద్దరు పిల్లలకైతే ఫుడ్ తినిపించేసి అయితే పడుకోబెట్టానండి.
అండ్ నేను మొన్న వేసుకున్న డ్రెస్ డీటెయిల్స్ అడిగారు కదా, ఈ డ్రెస్ కూడా తీసుకున్నానండి. రెండు డ్రెస్సులు ఐషు కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళదైతే తీసుకున్నాను. బట్ వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంట. నేను కింద యాడ్ చేస్తానండి డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో. అండ్ నార్మల్గా ఎవరైనా కామెంట్ చేయండి. సో ఆవిడ దగ్గర అయితే ఇప్పుడైతే ఆఫర్స్ రన్ అవుతున్నాయంట. ఇలాంటి ఇయర్ రింగ్స్ ఇందులో మనం త్రీ పేర్స్ తీసుకున్నాం అనుకోండి, తనైతే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారంట. సో ఇయర్ రింగ్స్ ఇలా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో మనకైతే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఎనీ త్రీ పేర్ తీసుకుంటే సో ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారంట. అండ్ నేనైతే డీటెయిల్స్ అవేవి కావాలన్నా కూడా మీకు నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా నచ్చితే నేనైతే డీటెయిల్స్ ఇస్తాను. అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతానండి డీటెయిల్స్ అయితే.
చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ బాగున్నాయి, ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి. ప్రజెంట్ అయితే ఆఫర్ రన్ అవుతుంది అంట తన దగ్గర అయితే.
పిల్లలున్న మమ్మీస్కి ఇంతేనేమో లేండి. ఇక్కడైతే అంటే ఆ బంగాళదుంప కర్రీ అలా ఉంది కదా జ్యూసీగా, ఇంకేం చేస్తాను, అందుకే ఇక్కడైతే చపాతీ పిండి కలుపుతున్నాను. మొన్న ఆయిల్ ప్యాకెట్ అయిపోతే అది పక్కకు పెట్టానండి, ఇంక అందులో పెట్టేసి పెడితే సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మా చిన్నోడికి అయితే వాటర్ బాటిల్ తీసుకుందాం అనుకుంటున్నానండి. నార్మల్గా అయితే లవ్ ల్యాప్ ఆర్డర్ పెట్టాను. మీకేమైనా స్టీల్ బాటిల్ అండ్ మా బాబుకి అయితే నైన్ మంత్స్ కదా, మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి అంటే బాటిల్ గురించి. సో నేనైతే స్టీల్ బాటిల్ వెతుకుతున్నాను. దట్టు కొంచెం సిప్పర్ లాగా ఉండాలి, అంటే బాబు చిన్నోడు కదా, కొంచెం కొంచెం వాటర్ వచ్చేది అలా ఉంటే బెటర్ ఏమో అనేసి అయితే అదే నేను నార్మల్గా చెక్ చేస్తూ ఉన్నాను. లవ్ ల్యాప్ అయితే ఆర్డర్ పెట్టాను. సో మీకు చూపిస్తాను, అంటే బాటిల్ యూజ్ అవుతుందా లేదా అనేది కూడా రివ్యూ చెప్తాను. సో నార్మల్గా నేను చిన్నబాబు ఎక్కువగా మిమ్మల్ని అడుగుతున్నానండి, ఎందుకంటే మీరు నాకు ఏదైనా మంచిగా చెప్పారనుకోండి, నాకు తెలిసింది కూడా చేస్తే ఒక నేను మళ్ళీ వీడియో చేసి ఒక షార్ట్ వీడియోను అలా పెట్టాను అనుకోండి, నార్మల్ వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, కొత్తగా న్యూ మమ్మీస్ ఉంటారు కదా వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఇక్కడ బాటిల్ అదే చూస్తూ ఉన్నాను. ఆర్డర్ అయితే పెట్టేశానండి లవ్ ల్యాబ్ బ్రాండ్ది. అప్పుడు ఋషికి కూడా అదే తీసుకున్నాను. చూద్దాము అంటే బాబు అయితే ఎక్కువగా వాటర్ తాగట్లేదు, నాకేంటంటే అయ్యో వాటర్ తాగట్లేదు కదా అనేది ఎక్కువైపోయింది. సో ఇది ఆర్డర్ పెట్టే లోపు మా వాళ్ళు లేచేసాడండి మా చిన్నోడైతే. అలా ఉంటుంది మా చిన్నోనితోని, పట్టుమని పది నిమిషాలు కూడా పడుకోడండి. అదే నేను ఒళ్ళో పెట్టుకుంటే మాత్రం బాగా పడుకుంటాడు, ఎంత పిల్లోస్ పెట్టినా ప సైడ్కి అట్లా ఏం పెట్టినా పడుకోడు. ఇంకా నాకేమో నేను మధ్యాహ్నం తిన్నాను కానీ ఎందుకో అండి రైస్ సరిగ్గా తినాలనిపించలేదు ఆ కర్రీతోనే. అందుకే ఇంకా నేనైతే ఆ దోసపిండి మిగిలిపోయింది, ఒక రెండు దోశలు వేసేసుకొని ఇక్కడ తింటున్నాను. ఆల్మోస్ట్ త్రీ థర్టీ అవుతుందండి. ఇంక ఈ మధ్య చెప్పాను కదా అమ్మో ఆకలి ఎక్కువగా వేస్తుందండి, పని ఎక్కువైపోతుంది కదా, అందుకే ఇంకా అంటే అటు ఇటు నడవడము, ఈ పిల్లల్ని ఎత్తుకొని తిరగడము ఇదంతా ఆకలేసేస్తుంది. అందుకే ఏదో ఒక ఫుడ్ ఐటెం తింటున్నాను. అందుకేనేమోనండి కొంచెం వెయిట్ తగ్గుతూ ఉన్నాను. అంటే మనము ఎంత తిన్నా కూడా ఇలా ఏదో ఒకటి చేసామనుకోండి వెయిట్ తగ్గిపోతాం కదా. అండ్ ఇంకా అండ్ నాకన్నా ఇంకా బెటర్ అండి, అంటే మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారు. సో నేను నిజంగా నేను లక్కీ అనుకోవాలండి ఇలాంటి హస్బెండ్. నేను నాకంటే ఎక్కువ మా పేరెంట్స్ లక్కీ అండి, ఎందుకంటే ఇంత మంచిగా అంటే ఇప్పుడు కూతురు హ్యాపీగా ఉందనుకోండి అది పేరెంట్స్కి హ్యాపీ కదా. నాకు అదే అనిపిస్తూ ఉంటుంది, అర్థం చేసుకునే వాళ్ళు దొరకడము.
చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనము డైలీ అంటే ఇంకా లైఫ్ లాంగ్ వాళ్ళతోనే ఉంటాం కదా! సో పిల్లల్ని పెంచడమైనా ఏదైనా హస్బెండ్ సపోర్ట్ లేకపోతే మాత్రం నిజంగా అండి ఏమీ చేయలేం. నేనైతే మా హస్బెండ్ సపోర్ట్ లేకపోతే అసలు ఏమీ చేయలేను. I'm zero without my husband అనే చెప్తాను మా ఆయనకైతే. ఆయన కూడా అంతే అండి. నన్ను ఎక్కువగా అంటే నేను చెప్పింది అన్నీ ఎక్కువగా వింటూ ఉంటారు. అంటే ఇప్పుడు ఏదైనా కావాలి అన్నాను అనుకోండి, నో చెప్పరు, మ్యాక్సిమం నో చెప్పరు. ఏది అడిగితే అది చేసేసి ఇస్తారు. అందుకేనేమోనండి అంత హ్యాపీ, ఎప్పుడూ నార్మల్గా హ్యాపీగానే ఉంటాము. అంటే పెద్దగా ఇంట్లో అయితే ఏ గొడవలు ఉండవు. ఇంక ఇక్కడ మా చిన్నోడు చూడండి, బెడ్ మీద వేస్తే వాళ్ళ అన్నయ్యని కూడా నిద్ర లేపేసి అస్సలు పడుకొనియట్లేదండి. ఇద్దరు పిల్లలు ఇలా తయారైపోయారు. రెండు చిన్న చిన్న గుండ్లు <laughs> రెండు చిన్న చిన్న గుండ్లు కలిసేసి ఇలా ఆడుతూనే ఉంటారు ఇంకా డే అంతా కూడా. సో వీళ్ళని ఇప్పుడైతే ఇంకా మళ్ళీ నేను కిందికి తీసుకెళ్ళాలి. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఆ టైం వరకు పడుకుంటారండి. తర్వాత అయితే కిందికి తీసుకెళ్ళిపోతాను, అంటే కింద పిల్లలతో ఆడుకుంటారనేసి. ఇదైతే వాటర్ బుక్ అండి. నేను మా ఋషికి కూడా ముందు తీసుకున్నాను, మళ్ళీ ఆర్డర్ పెట్టాను, మీకు కూడా చెప్తాను. ఏం లేదండి, ఆ పెన్నులో వాటర్ వేయాలి. జస్ట్ ఆ పేపర్ ఉంటుంది కదా, అది నార్మల్గా ఉంటుంది. సో ఆ వాటర్ వేసేసి ఆ పెన్నులో ఇలా ఇలా అంటే మనకి కలర్ లాగా వచ్చేస్తుంది. మళ్ళీ మనం కొద్దిసేపు అయినాక మళ్ళీ ఆరిపోయి అలా వైట్గా అయిపోతుంది. సో పిల్లలు బాగా ఎంగేజ్ అవుతారండి. మీ పిల్లలకు ఎవరికైనా అంటే ఊరికే ఆ మార్కర్లు స్కెచ్ పెన్లు ఇచ్చేస్తే వాళ్ళు ఊరికే గీకేస్తారు కదా. ఇదైతే వాళ్ళు ఇలా ఇలా అనే కొద్దీ అక్కడ ఇంకో కొత్త పిక్చర్ వస్తుంది కదా, హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాంటి కొంచెం ఎంగేజింగ్ బుక్స్ అలా తీసుకోండి పిల్లల కోసం అయితే. అండ్ లాస్ట్ టైం నేను మా బాబుది బుక్ పెట్టాను కదా, అది అమెజాన్లో తీసుకున్నాను అనేసి చాలామందికి అయితే లింక్స్ ఇచ్చాను. అండ్ మీలో ఎవరికైనా మా ఋషిబాబుకి మేము ఏమేమి ఇలా టాయ్స్ తీసుకుంటామో ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. నేను అది ఒక చిన్న వీడియో అయినా చేసి పెడతాను. ఎందుకంటే ఇలాంటివి చాలామందికి తెలియదు కదా, పిల్లలకి ఎంగేజ్ అవుతారు కదా, సో యూజ్ అవుతుంది అనేసి అయితే చెప్తున్నాను. ఇక్కడ మా చిన్నోడు ఏదో బబుల్స్ పట్టుకొని ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాడండి. అసలు ఎంత లాక్కున్నా ఇవ్వట్లేదు. సో అస్సలు గట్టిగా పట్టేసుకుంటాడండి ఏదన్నా పట్టుకుంటే మాత్రం, అదే ఇవ్వట్లేదు. అండ్ మొన్న నేను వేసుకున్నాను కదా ఆ డ్రెస్సు, అది కూడా చెప్తానండి ఈ వీడియోలో అయితే. సో ఇదే అండి, అది చూసారు కదా అలా వైట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకా మా వాడి ఇలా ఇలా పెయింటింగ్ వేస్తూ ఉంటే కలర్ మారిపోతూ ఉంటుంది. మళ్ళీ కొద్దిసేపు అయిపోయాక ఆరిపోయి మళ్ళీ లైట్గా అయిపోతుంది. ఇలా ఉంటాయండి ఈ బుక్స్ అయితే, చాలా బాగుంటాయి. అంటే పిల్లలకైతే ఎంగేజ్మెంట్ లాగా ఉంటుంది. ఇంకా బుక్స్ అయితే కొద్దిసేపు కూర్చున్నానండి. ఇంకా అంటే చిన్న బాబు ఫీడింగ్ అడుగుతున్నాడు అనేసి ఇంకా పిల్లల్ని అయితే ఇంట్లోకి తీసుకొచ్చేసాను. ఇంకా అమ్మాయి కూడా వచ్చింది, మా ఫ్రెండ్, మా ఋషిగడి ఫ్రెండ్ అండి.
అంటే ఆ అమ్మాయి ఏమో తెలుగు తమిళ్. సో ఇంకా మా వాడు పాపం ఇంగ్లీష్లోనే కమ్యూనికేట్ చేస్తూ ఉంటాడు, దిస్సు దట్టు అనుకుంటా మెల్లమెల్లిగా మేనేజ్ చేస్తూ ఉంటాడండి. అండ్ ఇక్కడ ఇంకా మా చిన్నోడు కూడా వాళ్ళు ఆడుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ టాయ్స్ అన్నీ లాగేస్తాడండి. అంటే వీడికి కూడా ఆడుకోవాలని అప్పుడే. అండ్ ఎక్కువగా కార్ టాయ్స్ అలాంటి వాటితో ఆడుతున్నాడు. ఇంకా అబ్బాయిలు అంతేనేమోలేండి. ఆ అమ్మాయి ఏమో కూర్చొని ఏదో టీచరో ఏదో ఆడిపిస్తుంది మా ఋషితోనైతే. సో ఇంక ఇక్కడైతే పిల్లలు కొద్దిసేపు ఇలా ఆడుకుంటున్నారు. అండ్ ఇంకా నేనైతే ఇంకా చపాతీ పిండి కలిపి పెట్టేశాను కదా, సో ఆ చపాతీ పిండి అయితే చపాతీలు చేస్తూ ఉన్నానండి. అండ్ ఇక్కడ నేనైతే నార్మల్గా ఇలా ఆయిల్ రాసేసి మడత రొట్టెలు చేస్తాను. అండ్ ఆయిల్ కవర్లో పెట్టుకున్నాను కదా, చాలా సాఫ్ట్గా ఉందండి చపాతీ అయితే. చాలా డేస్ అయిపోయింది చపాతీ చేసేసి. అండ్ ఇలాంటి పని మాత్రం పెట్టుకోవద్దండి పిల్లలతోని, అంటే ఈ చపాతీలు ఇలాంటివి చేస్తే. ఇంకా మా వాడు మా లడ్డు బాబు అక్కడి నుంచి నన్ను చూస్తూ ఉన్నాడు. ఇంకా చూశాడంటే అంతే, అమ్మ అమ్మ అనేసి ఇంకా ఏడుస్తూ ఉంటాడు. మా ఇంకా మా ఋషికేమో ఆ పొటాటో కర్రీ నచ్చలేదంట. ఇంకా కొంచెం అంటే ఎగ్ ఆమ్లెట్ లాగా వేసేసి ఇంకా రోల్ చేసేసి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా మంచిగా డబల్ ఎగ్ వేసుకొని అలా చపాతీ మీద మా హస్బెండ్కి నాకు అందరం తినేసామండి. ఇంకా ఇంట్లో అయితే లడ్డు బాబుకు పెట్టడానికి ఏమీ లేవు. ఈ మధ్య నైట్ టైంలో బనానా పెడుతున్నాను. ఇక్కడ చిన్న బనానాలు ఉంటాయండి, అవి హెల్త్కి చాలా మంచిది. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో చిన్న బాబుకి బనానా అయిపోయింది అనేసి ఫస్ట్ అయితే ఫస్ట్ పాపం మా హస్బెండ్కి ఆకలేస్తుందంటే ఆయనకైతే చపాతీ పెట్టేశాను. సో బయటికి వెళ్దాము బనానాలు తీసుకొద్దాము అనేసి అయితే చెప్తూ ఉన్నాను. అండ్ ఇంట్లోకి కూడా కావాల్సినవి కొన్ని తెచ్చుకుందాం అనేసి అయితే చూస్తున్నానండి. ఇలా చపాతీలు మీరు రోల్ చేసేసి వేసుకోండి, బాగుంటాయి. అండ్ ఈ పెనం అయితే నేనైతే ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. అంటే మనం నార్మల్గా దీనిపైన ఆమ్లెట్ వేసుకోవచ్చు, ఇలా మనం చపాతీలు కాల్చుకోవడానికి రెండు మల్టీపర్పస్ అయితే బాగుందండి. అందుకే ఇంక ఇక్కడ చపాతీలు చేసేసాక మేమైతే ఫ్రెష్కి వెళ్ళిపోయాము. సో బయట వచ్చేటప్పుడైతే వర్షం పడట్లేదండి, అందుకే బైక్ మీద వచ్చేసాము. ఇంక ఇక్కడ ఫ్రెష్లో వెయిట్ చేస్తూ ఉన్నాము కొంచెం వర్షం పడుతుందనేసి. సో అయ్యో అనిపించింది. అంటే చిన్న బాబుని తీసుకొచ్చాం కదా, నార్మల్గా అయితే ఏం కాదు, కానీ చిన్న బాబు ఇంక ఇక్కడ ఇప్పుడు ఈ మధ్య ఎక్కడికి వెళ్ళాలన్నా చిన్న బాబుని కూడా తీసుకెళ్లాల్సి వస్తుందండి. అదే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మేము బయటకు వచ్చాం కదా, మా రిషిబాబు ఏదో ఒకటి అడుగుతాడండి. అక్కడ ఫ్రెష్ పక్కకి జ్యూస్ పెడితే అది అడుగుతూ ఉన్నాడు. సరే కదా అనేసి అయితే ఇంకా వితౌట్ షుగర్తోని మ్యాంగో జ్యూస్ అయితే తీసుకున్నామండి. మా వాడు మళ్ళీ ఋషి అయితే కొంచెం ఫుడీ అండి. అంటే ఏది బయటికి వెళ్ళినా ఏదో ఒకటి కావాలి కావాలి అని అడుగుతూ ఉంటాడు. ఇంట్లో ఆల్రెడీ చపాతీ తినిపించే తీసుకొచ్చానండి, అందుకే బయట అడుగుతాడనేసి ఇంకా మళ్ళీ జ్యూస్ కావాలి అన్నాడు. సరే కదా అనేసి అయితే ఇక్కడ జ్యూస్ తాగేస్తున్నాడు. ఇంక ఈ వ్లాగ్ అయితే నార్మల్గా ఇంకా తర్వాత అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదండి ఇంటికి వెళ్ళాక. అంటే చిన్నబాబుకి బనానా తినిపించి ఇంట్లో అదంతా నీట్గా చేసేసుకున్నాను, పెద్దగా ఏం షూట్ చేయలేదు. సో ఈ వీడియో అయితే ఇక్కడితో నేను చేస్తానండి.
అండ్ మీకు వీడియోలో చూపించాను కదా ఆ డ్రెస్, అవైతే నేను రేపు వేసుకుంటాను, వీడియో పెడతాను.